పల్లెటూరి బాలుడి నుండి ipl స్టార్ వరకు బిహార్ రాష్ట్రానికి చెందిన Vaibhav Suryavanshi రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరఫున ఆడుతూ గుజరాత్ టైటాన్స్ పై ముప్పై ఎనిమిది బంతుల్లో నూట ఒకటి పరుగులు చేసి టీ ట్వంటీ క్రికెట్లో అత్యంత చిన్న వయస్సులో Century చేసిన ఆటగాడిగా చరిత్ర సృష్టించారు. ఇది ఐపీఎల్లో రెండవ వేగవంతమైన సెంచరీగా నిలిచింది. ఈ ప్రదర్శనతో ఆయన క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. వైభవ్ విజయానికి వెనుక అతని తల్లిదండ్రుల త్యాగాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. అతని తండ్రి సంజీవ్ కుమారుడి క్రికెట్ కలను నెరవేర్చేందుకు తమ వ్యవసాయ భూమిని అమ్మేశారు. అలాగే వైభవ్ తల్లి ప్రతిరోజూ ఉదయం రెండు గంటలకు లేచి అతని కోసం ఆహారం సిద్ధం చేసేవారు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగిన ipl వేలంలో రాజస్థాన్ రాయల్స్ జట్టు వైభవ్ను ఒకటి పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు కొనుగోలు చేసింది. ఈ ఒప్పందంతో అతను తక్కువ వయస్సులోనే కోటీశ్వరుడిగా మారాడు. వైభవ్ ప్రతిభను ప్రశంసించినప్పటికీ, మాజీ క్రికెటర్ రాహుల్ ద్రావిడ్ అతని అభివృద్ధికి సమతుల్యమైన మద్దతు అవసరమని సూచించారు. అలాగే వీరేంద్ర సెహ్వాగ్ కూడా వైభవ్కు విరాట్ కోహ్లీని ఆదర్శంగా తీసుకుని దీర్ఘకాలికంగా ఐపీఎల్లో కొనసాగాలని సూచించారు. Vaibhav Suryavanshi కథ గ్రామీణ నేపథ్యంతో వచ్చిన ఒక బాలుడు, కుటుంబం చేసిన త్యాగాలు, అతని కృషి మరియు ప్రతిభతో ఎలా ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందాడో చూపిస్తుంది. ఇది యువతకు ప్రేరణగా నిలుస్తుంది.